హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరికీ welcome. Low budget open plots video ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, మీకు సమాచారం అనేది దొరికే అవకాశం ఉంటుంది. ఇంకా లొకేషన్ వచ్చి నందిగామ. చుట్టుపక్కల హౌసెస్ చూస్తున్నారు కదా, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి టెంపుల్ అది. ఇందాక ఆర్చ్ చూశారు కదా, చుట్టుపక్కల అన్ని హౌసెసే. సో హౌసెస్కి కొంచెం డిస్టెన్స్లో, వాకబుల్ డిస్టెన్స్లోనే మన వెంచర్ ఉంది. ఈ వెంచర్ వచ్చి 150 గజాలు, 200 గజాలు ప్లాట్ సైజెస్తో ఉన్నాయి. ప్లేస్ వచ్చి నందిగామ, నందిగామ టౌను. సో నందిగామలో ఆ ఏదైతే మనకి నేను చెప్పాను కదా, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి టెంపుల్కి కొంచెం డిస్టెన్స్లోనే ఈ వెంచరు. ఇంకా వెంచర్లో కూడా మనకి హౌసెస్ కన్స్ట్రక్ట్ చేసుకుంటున్నారు. Ready to construct అండి. చుట్టుపక్కల మనకి వాటర్ ఫెసిలిటీ ఉంది, కరెంట్ ఫెసిలిటీ ఉంది, స్పాట్ రిజిస్ట్రేషన్. వీడియో మీద డిస్ప్లే అయ్యే ఫోన్ నంబర్ 6303659262. ఈ నెంబర్కి మరింత సమాచారం కోసం తప్పకుండా కాల్ చేయండి సైట్ విజిట్ కోసం. మరిన్ని వివరాల కోసం, మరిన్ని వీడియోస్ కోసం ఫాలో అవ్వండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.